జగన్ ఏ టైపు? గత ఎన్నికల్లో ఏడు వందలు కూడా పింఛన్ ఇవ్వలేమని చెప్పినవాడు ఇప్పుడు మూడు వేలు ఇస్తానంటున్నాడు. అంటే అధికారం కోసం ఆచరణ చేయలేని హామీలిచ్చే టైపా? హైదరాబాద్ నుంచి పాలన ఎందుకు చెయ్యవు అంటూ చంద్రబాబు నాయుడిని విమర్శిస్తూనే తాడేపల్లిలో నివాసం ఏర్పరచుకున్నాడు. ప్రజల మధ్యనే ఉంటానని చెబుతూ రాష్ట్రం ఏర్పడిన నాలుగేళ్ల పది నెలలకి ఇక్కడికి వస్తున్నాడు. అంటే మన మీద మన రాష్ట్రం మీద ప్రేమలేని టైపా? రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇస్తే ముఖ్యమంత్రి భూములు లాక్కున్నారని గొంతు చించుకున్న జగన్ తన సొంత ఇంటి కోసం ఒక రైతు పొలాన్ని లాక్కుని తాను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అనే టైపా? గత ఎన్నికల్లో సీఎంగా గెలుస్తానని కలలు కని ఓడిపోయేసరికి ముదిరిన పిచ్చోడి టైపా? అప్పుడు కాలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా అయిపోతానని పగటి కళ్ళకంటూ ఊహాలోకాల్లో బతికే టైపా? ఆ పిచ్చితోనే సీఎం అయితే ఎలా ఉండాలో ఇప్పుడే ఊహించుకుంటూ Amaravathi లో నిర్మించుకున్న భవనాల్లో సీఎం క్యాంప్ ఆఫీస్ కట్టి ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అనే టైపా? ఇలా జగన్మోహన్ రెడ్డిని చూసి సొంత పార్టీ నేతలే అనుకుంటున్నారు. ఇంతకీ జగన్ ఏ టైపు, ఏ వైపు? ఇంతకీ జగన్ ఏ టైపు, ఏ వైపు?